Hi friends, how are you all? మళ్ళీ ఒక కొంచెం లెంగ్దీ వీడియోతో వచ్చాను. ఇది ఏంటంటే, మీకు తెలుసు కదా నేను ఇక్కడ అబుదాబిలో పనిచేస్తున్నాను అని, అది కూడా రిక్రూట్మెంట్ ఏజెన్సీలో. అయితే అప్పుడప్పుడు నేను క్లయింట్స్ ఇంటర్ఫేస్ ఉంటాను అనమాట. I mean డైరెక్ట్గా క్లయింట్స్తో కాంటాక్ట్లో ఉంటాను. ఇంకా ఆఫీస్కి కూడా ఏవైనా ఎంక్వైరీస్ వస్తే అవన్నీ పాస్ ఆన్ చేస్తుంటారు నాకు. సో బేసిక్గా నేను బిజినెస్ డెవలప్మెంట్ అయితే కాదు, రిక్రూట్మెంట్ మేనేజర్ అనమాట. ఇంటర్నేషనల్, లోకల్గా విత్ ఇన్ యూఏఈలో క్యాంపెయిన్స్ అవన్నీ చేస్తుంటాను. సో ఇలా ఏమన్నా ఎంక్వైరీస్ వస్తే నాకు మా టీం పాస్ ఆన్ చేస్తుంటుంది. సో ఆ జెన్యూనిటీ, వాళ్ళు ఎప్పటి నుంచి కంపెనీ పెట్టారు అవన్నీ నేను చెక్ చేస్తానన్నమాట. చెక్ చేసి క్లయింట్స్కి ఏదన్నా అవసరం ఉంటే వెళ్ళేసి కలిసేసి వస్తాను. సో దానికి మీరు చూసారు కదా ఇందాక కార్ డ్రైవ్ చేస్తున్నాడు తను, మెసెంజర్ అంటాం అనమాట. కొంచెం మంచి లాంగ్వేజ్ యూస్ చేయాలి అనేసి, మా ఆఫీస్ డ్రైవర్ అని కాకుండా మెసెంజర్ అంటాము. ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ తీసుకెళ్తాడనమాట. ఈవెన్ దుబాయ్, షార్జా అయినా కానీ, వేరే ఎమిరేట్లో ఉన్నా కానీ పర్వాలేదు, ఆఫీస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. సో అట్లా తీసుకెళ్తాడు, తీసుకొస్తాడనమాట. సో అదనమాట. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ట్రావెలు, ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్తున్నాను అంటే, క్లయింట్ మీటింగ్కి వెళ్తున్నాను. వెళ్ళేసి అక్కడ మాట్లాడేసి మళ్ళీ వెనక్కి వచ్చేయాలన్నమాట. విత్ ఇన్ ఆఫీస్ అవర్స్లోనే. ఎంత దూరమైనా పర్వాలేదు, ఎంత పని ఉన్నా కానీ వన్ డే ముందే మనము వాళ్ళకి చెప్పి పెట్టేస్తే వాళ్ళు వచ్చేస్తారు. కానీ బై the way, మీరు అబుధాబి సిటీ అంతా చూసేసినట్టున్నారు కదా, ఒకసారి ఈ వీడియోలో ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది కదా అసలు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అసలు మనుషులు మాట్లాడడం కానీ, అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది ఎంతైనా కానీ. వచ్చేసాను ఆఫీస్కి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.